Hi friends, welcome to my channel C H Vihar. Friends, ఈ వీడియోలో మీకు దేవగిరి కోట రెండో పార్ట్ ఫ్రెండ్స్. ఇది ఇక్కడ వరకు ఒక వీడియో తయారు చేసి అప్లోడ్ చేశాను. రెండో పార్ట్ ఫ్రెండ్స్ ఇది. అంటే ఒకే వీడియో తయారు చేయడానికి వీడియోలు ఎంత ఎక్కువ అవుతుందని రెండు పార్ట్గా వీడియోలు వీడియోస్ తయారు చేశాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో రాజుగారు రాణిగారు ఉన్న కోట చూపిస్తాం చూపిస్తాం ఫ్రెండ్స్. ఆ కొండ పైన ఉంటుంది, గుహ లోపల నుంచి వెళ్ళాలి ఫ్రెండ్స్. అది మొత్తం అంతా నీట్గా వచ్చింది వీడియో. ఆ గుహలో ఎలా ఉన్నాయనేది మొత్తం ఈ వీడియోలో చూపిస్తాం ఫ్రెండ్స్. యుద్ధంలో వాడిన పెరంగులు పెద్దది ఫ్రెండ్స్. ఇది యుద్ధంలో వాడిన సామాగ్రి పెరంగు. చూ చూడండి, గొర్రె తలకాయ తల మోడల్లో తయారు చేశారు ఈ పెరంగుని. బాగుంది, చాలా పెద్దది. ఇక్కడి నుంచి నిఘాగా నిఘా నిఘా పెట్టేవారు ఫ్రెండ్స్. ఈ బాంబులతోటి శత్రు సైన్యాన్ని అంతరించే చంపేసేవారు. అప్పుడు వాడిన పెరంగు, యుద్ధ సామాగ్రిలో వాడిన పెరంగు చాలా పెద్దది. ఇప్పుడు కొండ పైన ఉన్న రాజుగారు రాణిగారి కోట దగ్గరికి వెళ్దాం ఫ్రెండ్స్. ఈ దారి ఉంది చూసారా, ఈ దారి కొండ చుట్టూరు ఉన్న కాలువ. ఈ కాలువలోని ముసలిని వదిలేవారంట. అంతకుముందు వంతెన ఉండేది ఉండేది కాదు, తో తోలు వంతెన ఉండేది. శత్రువులు ఎవరన్నా వచ్చారంటే ఆ వంతెన తీసేవారు. అప్పుడు ఆ శత్రు శత్రువులు అందులో పడిపోయి కాలువ పడిపోయి ముసలికి ఆహారంగా బలయ్యేవారంట. అలాగ రక్షణ ఇచ్చేదంట ఈ చుట్టూ ఉన్న కాలువ. అలాగా కోట తయారు చేశారు ఫ్రెండ్స్. చూడండి, మొత్తం కొండ చుట్టూరు కోట చుట్టూరు ఇలాగే ఉంటుంది కాలువలాగా. ఈ రాజుగారు రాణిగారు కోటలోకి వెళ్ళాలంటే గుహలోంచి వెళ్ళాలి ఫ్రెండ్స్. ఆ గుహల్లోని శత్రు సైన్యం వచ్చారంటే మంటతోటి మంట మంటతోటి చంపేసేవారంట గుహలోని. అలాగా రాజుగారు రాణిగారిని రక్షించే రక్షణ ఎక్కువగా ఉండేలాగా తయారు చేసుకున్నారండి కోట నిర్మించారంట ఫ్రెండ్స్ ఈ కోటని.
ఫ్రెండ్స్, ఈ కోట పదకొండవ శతాబ్దంలో యాదవరాజు బిల్లమరాజు నిర్మించాడంట. అప్పుడు దీనిని దేవగిరి కోట అని పేరు పెట్టారంట ఫ్రెండ్స్. తర్వాత పదమూడు పదమూడు వందల ఇరవై ఏడవ సంవత్సరంలో Muhammad bin Tughlaq దీన్ని దౌలతాబాద్ కోటగా పేరు మార్చారంట. దౌలతాబాద్ కోటగా మార్చారంట Muhammad bin Tughlaq. Muhammad bin Tughlaq the ఢిల్లీని ఢిల్లీ నుండి రాజధానిని ఇక్కడికి మార్ద్దామని ప్రయత్నించాడంట. కానీ అది విఫలమైందని చెబుతున్నా చెబుతున్నారు ఫ్రెండ్స్. చూడండి, ఈ ఎక్కడి నుంచి గుహలోంచి లోపలికి వెళ్ళాలి. చూడండి, కోట నిర్మాణం ఎలా ఉందో చూసారా? అసలు ఎవరికి తెలియదు ఇటు దారి ఉందనేది. ఇదే దారి ఫ్రెండ్స్, ఈ గుహలోంచి వెళ్ళాలి. ఇలాంటి గుహలు రెండు ఉన్నాయి. మనం వెళ్ళింది వేరు, రెండోది కూడా ఉంటుంది ఫ్రెండ్స్. నేను ఇందులో ఇందులో నుంచే నేను వీడియో తీశాను. చూడండి ఎంత చీకటిగా ఉందో. శత్రు సైన్యం వచ్చినప్పుడు వాళ్ళని ఈ ఈ గుహలోకి వచ్చేటప్పటికి చంపేసే మంటతోటి మంటతోటి చంపేసేవారంట. అంత రక్షణగా ఉండేది ఈ కోట. రాజుగారికి రాణిగారికి రక్షణ కోటగా, రక్షణగా బాగా మంచి రక్షణగా ఉండేది కోట. పెద్ద కొండని ఇలా గుహలాగా చెక్కి పైన రాజుగారు రాణిగారు కోట నిర్మించుకున్నారు. నేను వెళ్ళేటప్పుడు జనం లేరు, కొంచెం భయం వేసింది. అలాగే ధైర్యం చేస్తూ లోపలికి మొత్తం అంతా తిరుగుతూ పైకి వెళ్ళాను. చూసారా, వెనకాల రెండో రెండో వేరు వేరే వాళ్ళు వస్తున్నారు చూసారా. అదో దారి ఉంది, ఇదో దారి ఉంది. రెండు దారుల్లోంచి రావచ్చు ఈ పై పైకి గుహలోంచి పైకి రాజుగారి కోట చూడడానికి. ఇక్కడ నుంచి బయట లుక్ ఎలా ఉందో చూడండి. ఇదే కొండ. ఈ కొండ చూసారా, పర్వతం చూసారా? ఈ పర్వతం పైన ఉంది రాజుగారి కోట. ఈ కొండ చుట్టూరు ఇలా కాలువ ఉంటది ఫ్రెండ్స్. ఈ కాలంలోనే మొసలిని మొసలిని పెంచేవారంట. చుట్టూ మొసలిని మొసలిని జంతువుల్ని పెంచేవారంట. మళ్ళీ ఇంకొద్ది పైకి వెళ్తే ఇలా మళ్ళీ గుహ ఇంకో గుహ వస్తుంది. ఈ గుహలోంచి పైకి వెళ్ళాలి మళ్ళీని.
కొంచెం పైకి వెళ్ళడం చాలా ఇబ్బంది అయింది ఫ్రెండ్స్, చాలా నిటారుగా ఉంటుంది. అప్పట్లో ఎలా వాడేవారో తెలియదు కానీ రాజుగారు రాణిగారు అప్పట్లో ఈ కోటని ఎలా వాడేవారో తెలియదు కానీ చాలా పైకి వెళ్ళటానికి చాలా కష్టపడ పడవలసి వస్తుంది. చాలా కష్టంగా ఉంది. ఈ కొండ పైన దేవాలయం కూడా ఉంది ఫ్రెండ్స్. దేవాలయం కూడా నిర్మించుకున్నారు. ఇక్కడ నుంచి బయట లుక్ బయట ఎలా ఉందో చూడండి, చుట్టూ ప్రాంగణం ఎలా ఉందో చూడండి. ఈ సైడ్ నుంచి కాలువ చూసారా, ఈ పక్కన నుండి కూడా ఈ చుట్టూరు ఇలాగా చుట్టూరు కాలువ ఉంటుంది. ఆ కాలువలోనే మొసళ్ళు వదిలేసేవారు చుట్టూరు, కొండ చుట్టూరు. ఈ కొండ పైన నిర్మించుకున్నారు కోటని. ఇంకా ఎంత అలాంటోడైనా పైకి రావడానికి ఆస్కారం ఉండదు ఫ్రెండ్స్. అంతలాగా మ్యాప్ తోటి నిర్మించుకున్నారు ఈ కోట. అంత ప్లాన్ తోటి నిర్మించుకున్నారు కోటని. మనం పైకి వెళ్ళాలి, అందరూ చూసి కిందకు వచ్చేస్తున్నారు. పైన ఎలా ఉందో చూపిస్తాం ఫ్రెండ్స్ మీకు. చాలా ఇబ్బంది అయింది కానీ మీరు ఎప్పుడైనా వెళ్తే కానీ వాటర్ బాటిల్ మాత్రం మర్చిపోకండి. చాలా నెమ్మదిగా జాగ్రత్తగా వెళ్ళాలి ఈ కొండ కోట పైకి కొండపైకి వెళ్ళాలంటే. ఈ ఇక్కడికి రావాలంటే Aurangabad బస్ స్టాండ్ నుంచి పదమూడు కిలోమీటర్లు ఉంటుంది ఫ్రెండ్స్. ఎప్పుడైనా రావచ్చు. పొద్దున్న పది గంటల కాడ నుంచి ఓపెన్ చేసి ఉంటుంది, సాయంకాలం ఐదు గంటలకే క్లోజ్ చేసేస్తారు ఫ్రెండ్స్. మేము కరెక్ట్గా పైకి వెళ్ళేటప్పటికి ఐదు అయింది, అప్పటికే మమ్మల్ని పంపేస్తున్నారు, వెనక్కి పంపేస్తున్నారు. పైన పదకొండవ శతాబ్దం కాలం నాటి గణే గణపతి దేవాలయం ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ ఇక్కడ కుక్క పిల్లలు ఉన్నాయని కొంచెం చిన్న ఫోటో వీడియో తీశాను. గణేష్ గణేష్ టెంపుల్, గణపతి దేవ ఆలయము.
పదకొండవ శతాబ్దం కాలం నాటి కట్టిన దేవాలయం చూడండి ఎంతలా ఉందో. అప్పుడు దేవాలయం ఇప్పుడు వరకు చిక్కు చెదరకుండా ఉంది. సిద్ధివినాయక గణపతి దేవ గణపతి విగ్రహం ఉంది ఫ్రెండ్స్, లోపల దర్శించుకోండి. దర్శించుకున్నాక నేను మళ్ళీ పైకి వెళ్ళడానికి బయలుదేరాను ఫ్రెండ్స్. చాలా కష్టపడ చాలా కష్టంగా ఉంటుంది పైకి వెళ్ళడానికి. కొన్ని మెట్లు నిటారుగా ఉంటాయి, కొన్ని మెట్లు సాపుగా ఉంటాయి. చాలా ఇబ్బంది పడాలి, చాలా కష్టపడి మరీ ఎక్కాలి పైకి. ఈ పర్వతాలు చూసారా, ఇక్కడే మనం ఎల్లోరా గుహలకి వెళ్ళాము, ఆ ఆ రూట్ లోనే వెళ్ళాం. కోట ఇక్కడ నుంచి చూడండి, పైన కోట ఎలా ఉందో. రాజుగారు రాణిగారు ఉన్న కోట, బాగా పైన కోట, కొండ పైన ఉన్న కోట చూసారా. చాలా పైకి వచ్చాము. మొత్తం పైనుండి మొత్తం Aurangabad ఎలా ఉందో సిటీ అంతా కనబడుతుంది చూడండి. ఇక్కడ నుండి రాజుగారు రాణిగారు ఇక్కడ ఇక్కడే నివసించేవారంట. ఇక్కడికి రావాలంటే శత్రు సైన్యం ఎవడు ఎవరి తరం కాదు, అంతలాగా బందోబస్తుగా నిర్మించుకున్న కోట. రాజుగారు రాణిగారు నేను ఉండటానికి నిర్మించుకున్న కోట.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి. లోపల ఎలా ఉందో చూడండి. పదకొండవ శతాబ్దం కాలం నాటి కోట చెక్కు చెదరకుండా అలాగే ఉంది. చాలా నీట్గా ఉంది ఫ్రెండ్స్. అప్పట్లో అంత బలంగా కట్టేవారు కోటలు కోటల్ని. దేవగిరి కోట, దీన్నే దౌలతాబాద్ కోట అని కూడా అంటారు. దౌలతాబాద్ కోట, దేవగిరి కోట, దౌలతాబాద్ కోట. దేవగిరి కోట అని పేరు పెట్టింది యాదవరాజు బిల్లమరాజు. దౌల దౌలతాబాద్ కోట అని పేరు పెట్టింది సుల్తాన్ Muhammad bin Tughlaq. ఈ పేరు మార్చి ఈ పేరు మార్చారన్నమాట. ఇక్కడే ఉండేవారు రాజుగారు రాణిగారు నివసించిన కోట ఇదే. ఇక్కడ మీటింగ్ హాల్ అనుకుంటా. ఇక్కడ నుంచి పైన నిఘా నిఘా పెట్టిన నిఘాగా భటులు బందోబస్తు పైన ఉంటుంది ఫ్రెండ్స్. మళ్ళీ ఈ కోట పైన బందోబస్తు కూడా ఉంటుంది. ఈ పైన పైన కోటని రక్షించడానికి బందోబస్తు అరేంజ్మెంట్ చేశారు ఫ్రెండ్స్. కాపలాగా భటులను కాపలా ఉండడానికి పైన కూడా ఉంది. ఈ పైకి రావడం చాలా కష్టమైంది ఫ్రెండ్స్. ఇక్కడ మెట్లు నిటారుగా ఉన్నాయి, కానీ చాలా జాగ్రత్తగా పట్టుకోవడానికి ఏం లేవు, నెమ్మదిగా మెట్లు పట్టుకుని పైకి రావాల్సి వచ్చింది. ఇదేమో అక్కడేమో రాజుగారు ఉన్న కోట అది. పైన నిఘా ఈ భటులు కాపలాదారులుగా కాపలా కాపలా కాయడానికి పైన అరేంజ్మెంట్ చేసుకున్నారు. ఈ పైన కూడా దేవాలయం ఉంది ఫ్రెండ్స్.
జగన్నాథ స్వామి ఆలయం ఉంది ఇక్కడ. ఇది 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 దేవాలయం ఫ్రెండ్స్, అప్పట్లో దేవాలయం ఇది. చూడండి, జగన్నాథ స్వామి ఆలయము అప్పట్లో దేవాలయంగా వాడేవారు ఇది. ఇక్కడ జగన్నాథ స్వామి ఆ టెంపుల్. ఎంత నిఘా ఉందో చూసారా. పైన ఈ పక్క నుంచి శత్రు సైన్యం వస్తున్నారా లేదా అని చూసుకుని కాపలాగా ఉండటానికి అరేంజ్మెంట్ చేసుకున్నారు. ఈ పక్క నుండి ఎవరన్నా శత్రు సైన్యం వస్తున్నారేమో వస్తున్నారా లేదా అనేది ఇక్కడ నుంచి కాపలా కాసేవారు ఈ పక్క నుండి. ఈ కోటకి ఎంత బందోబస్తు ఉందో చూసారా. అసలు ఎవడ ఎవరు ఎవరి తరం కాదు ఈ కోట పైకి దండెత్తడానికి, అంతలాగా నిర్మించారు ఫ్రెండ్స్ ఇది ఈ కోటని. ఈ కోటలోకి రావడానికి తికమకగా ఉంటుంది. ఎక్కడ దారి, ఏ దారి ఎలా వస్తుందో తెలియదు. గుహలు కూడా ఉంటాయి కదా, ఎక్కడి నుంచి ఇది ఎటు పైకి వెళ్ళాలనేది ఎవరికి అర్థమవుదు. అంతలాగా నిర్మించుకున్నారు నిర్మించారు ఫ్రెండ్స్ ఇది కోటని. మొత్తం పైన కోట పైన అంతా హైటు, మొత్తానికి హైట్ ఇదే ఫ్రెండ్స్. ఈ కొండ పైన హైట్ ఇదే, లాస్ట్ అండ్ ఫైనల్ కొండ. మొత్తానికి కొండ పైన మొత్తం ఇదే ఫ్రెండ్స్. కొండ పైన బాగా పైకి వచ్చేసాము. పైనుంచి ఎలా ఉందో చూడండి. కొండ పైన, కోట పైన, ఈ పెద్ద కొండ మీద కోటకు నిర్మించుకు నిర్మించారు ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి ఈ సైడ్ అంతా కాపలాగా కాసేవారు సైనికులు, భట్లు. ఎవరన్నా శత్రు సైన్యం ఎవరన్నా యుద్ధానికి వస్తుంటే ఇక్కడ నుండి కాపలాగా ఉండి కాపలా కాసేవారు.
అప్పుడు వాడిన ఫిరంగు ఫిరంగులు పెద్దది, ఫిరంగు చాలా పెద్దది ఫ్రెండ్స్. ఇది చూడండి, ఆ టైంలో వాడింది, యుద్ధంలో వాడిన ఫిరంగు ఇప్పటికి కూడా డిస్ప్లేగా పెట్టారు. ఈ సైడ్ మొత్తానికి కాపలాగా, భటులు కాపలాగా ఉండేవారు ఫ్రెండ్స్. ఇక్కడ ఇంత నిఘా ఉండేది ఈ కోటకి. ఏ ఈ కోట మీద దండెత్తడానికి ఏ రాజుకి అంత ఆస్క అంత ధైర్యం సరిపోయేది కాదు. అంతలాగా బందోబస్తుగా బాగుండేది కోట, బాగుంటుంది. అంతలాగా తయారు చేసుకున్నారు ఫ్రెండ్స్ ఈ కోటని. దేవగిరి కోట, దౌలతాబాద్ కోట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయటం మర్చిపోకండి ప్లీజ్. లైక్ చేస్తే నలుగురికి ఈ వీడియో అప్లోడ్ ఫార్వర్డ్ ఫార్వర్డ్ అవుతుంది. ప్లీజ్ కం తప్పనిసరిగా లైక్ చేయండి. ముందుగా లైక్ చేసి అప్పుడు వీడియో స్టార్ట్ చేయండి. Okay friends, thank you.